Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 30వ కీర్తన 5వ వచనం, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. ఆమేన్. తెల్లవారితే ఏం జరుగుతుందో, ఆ జరిగిన దానిని తట్టుకొని నిలబడగలుగుతానో లేదో, తెల్లవారితే నా పరిస్థితి ఏంటో, ఇక నా జీవితం ఇంతటితో అయిపోయిందేమో, ఇక దాన్ని తట్టుకొని నిలబడలేనేమో అని ఒక ఆందోళనతో, ఒక భయముతో దుఃఖపడుతూ, ఏడుస్తూ, రోదిస్తూ, ఆ రాత్రంతా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నటువంటి మన జీవితాలలో దేవుడు ఒక గొప్ప కార్యమే చేయబోతూ ఉన్నాడు. ఈ రాత్రి గడిస్తే తెల్లారి నా పరిస్థితి ఏంటో, ఇక దాన్ని తట్టుకొని నేను నిలబడలేనేమో, రేపటి రోజున జరగబోయే దానిని తట్టుకొని నేను నిలబడలేనేమో, రేపటి రోజున జరిగే దానిని నేను చూసి తట్టుకోలేనేమో, వీటన్నిటిని భరించటం ఇక నా వల్ల కాదేమో అని రేపటి దినమును గురించి, రేపు దినమున జరగబోయే దానిని గురించి మనము చింతిస్తూ బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు ఈ రాత్రి మన జీవితాలలో ఒక గొప్ప కార్యమే చేయబోతూ ఉన్నాడు. దేని కొరకైతే నువ్వు భయపడుతూ ఉన్నావో, దేని కొరకైతే నువ్వు దుఃఖపడుతూ ఉన్నావో, ఆ దుఃఖమును ఆనందముగా మార్చబోతూ ఉన్నాడు. తెల్లవారితే ఏం జరుగుతుందో అనే భయంతో నువ్వు ఉంటే, ఆ తెల్లవారే నీ భయమునంతా పోగొట్టి, నీ బాధనంతా పోగొట్టి ఆనందమును సంతోషమును దేవుడు కలిగించబోతూ ఉన్నాడు మన జీవితాలలో. మనం అనుకుంటూ ఉన్నాం, ఆ తెల్లవారితే మన పరిస్థితి ఏంటో మనకు అర్థం కావట్లేదని. మనం అనుకుంటూ ఉన్నాం, అసలు రేపటి దినాన నా పరిస్థితి ఏంటి అని, దాన్ని తట్టుకొని నిలబడటం ఎలా అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు చేయబోతున్నటువంటి కార్యం ఏంటంటే, ఈ రాత్రే వాటన్నిటినీ మార్చబోతూ ఉన్నాడు. వేకువజామున, రేపటి ఉదయమున దేనికోసమైతే చింతిస్తూ ఉన్నావో, దేనికోసమైతే బాధపడుతూ ఉన్నావో వాటన్నిటినీ ఆయన మార్చివేసి, ఆ భయమునంతా తొలగించేసి ఆనందము సంతోషము ఆయన కలుగజేయబోతూ ఉన్నాడు. ఆయన చెప్పే మాట ఏంటంటే, ఇంకా వివరంగా మనకు అర్థం కావాలంటే, ప్రసవ వేదన పడుతున్నటువంటి స్త్రీ ఆ కనేటటువంటి ఆ సమయంలో అనేకమైన ఆ బాధను తట్టుకోలేనంత ఒక బాధను అనుభవిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక శిశువు జన్మించాడో, ఆ శిశువు జన్మించిన దానిని బట్టి దానికి ముందు తాను పడిన బాధనంతా మర్చిపోయి ఎప్పుడు దాన్ని జ్ఞాపకం చేసుకోకుండా పుట్టిన అటువంటి ఆ శిశువును బట్టి ఆమె సంతోషంగా ఉంటుంది. అంటే మన జీవితాలలో ముందు జరగబోయే కార్యమును బట్టి కానీ, రేపటి దినాన జరగబోయే కార్యమును బట్టి కానీ, ఈరోజే మన జీవితంలో ఆ బాధ, దుఃఖము, ఈ రాత్రంతా మనము దుఃఖపడుతూ రోదిస్తూ ఉన్నటువంటి మన జీవితంలో దేవుడు చేయబోతున్నటువంటి కార్యం ఏంటంటే ఆ దుఃఖమును సంతోషంగా రేపటి దినాన మార్చబోతూ ఉన్నాడు. ఆ దుఃఖమును సంతోషముగా రేపటి ఉదయమున ఆయన మార్చబోతూ ఉన్నాడు. మనం చూస్తే అబ్రహాం గారి జీవితంలో జరిగినది కానీ మనం చూస్తే, లేక లేక ఒకే ఒక్క కుమారుడు జన్మించాడు. ఆయన పేరు ఇస్సాకు. అయితే దేవుడు అబ్రహాము గారిని పరీక్షించదలిచినప్పుడు ఆయన అబ్రహాము గారితో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, నీకు పుట్టినటువంటి ఆ కుమారుని తీసుకొచ్చి పలానా చోటుకు వెళ్ళి బలివ్వు అని ఆయన అడుగుతాడు. ఆయన అడిగినప్పుడు అబ్రహాము గారు సరేనని చెప్పిన తర్వాత ఆ రాత్రి ఆయన ఎంతో దుఃఖపడి ఉండాలి, ఎంతో వేదన పడి ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో జన్మించిన కుమారుడు ఇక మళ్ళీ పుడతాడో లేదో తెలియదు. ఎందుకంటే అప్పటికే వారు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు. వారి యొక్క శరీరము పటుత్వాన్ని కోల్పోతూ ఉంది. గర్భము ధరించి మళ్ళీ ఒక కుమారుడు జన్మించటం అనేది అసాధ్యమైన స్థితిలో ఉన్నది. కనుక దానిని బట్టి అబ్రహాము గారు మరి ఆ తెల్లవారి వెళ్ళాల్సిన పరిస్థితి. దేవుడు ఈరోజు మాట్లాడాడు. ఈరోజు మాట్లాడిన తర్వాత రేపటి దినాన వెళ్ళాలి ఆయన. ఒకసారి మనము అక్కడ చదువుదాం. ఆదికాండము 22వ అధ్యాయము మొదటి నుంచి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. ఇది జరిగిన తర్వాత తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారుల ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనకు చెప్పిన చోటికి వెళ్ళెను. దేవుడు మాట్లాడిన తర్వాత ఆ రోజు తర్వాతి రోజు ఉదయాన్న లేచి తన యొక్క కుమారుణ్ణి ఆ దహన బలికి కావాల్సినటువంటి వాటన్నిటిని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే ఆ రోజు సాయంత్రము, ఆ రోజు రాత్రి ఆయన పడినటువంటి దుఃఖము అంతా ఇంత కాదు. ఎందుకంటే ఒక్కగానొక్క కుమారును దేవుడు బలీయమంటా ఉన్నాడు. ఎంతో ఇష్టంగా, ఎంతో అపురూపంగా చూసుకున్నటువంటి ఆ కుమారుణ్ణి ఇప్పుడు తన చేతులతోనే బలివ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రాత్రంతా ఆయన నిద్రపోయి ఉన్నాడు, దుఃఖపడుతూ, వేదన పడుతూ, బాధపడుతూ. ఇక అంతకు మించిన బాధ ఇంకెప్పుడు పడి ఉండడేమో, అంత బాధని అనుభవించి ఉంటాడు. కుమారుని బలివ్వటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అందులోనూ ఒకే ఒక్క కుమారుడు, అందులోనూ వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడు. ఇక మళ్ళీ కుమారులు కానీ కుమార్తెలు కానీ పుడతారో లేదో తెలియని పరిస్థితిలో దేవుడు బలివ్వమంటే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు.
తెల్లారింది. దేవుడికి మాట ఇచ్చిన ప్రకారం తీసుకొని వెళ్ళాడు. కానీ బలి అర్పించే సమయానికి దేవుడు ఆపి ఒక గొర్రెను అక్కడ బలి అర్పించే ఆ ప్రదేశంలోనే ఒక గొర్రెను ఉంచి దానిని తీసుకొచ్చి బలి అర్పించి ఇస్సాకును బలి అర్పించకుండా ఆపాడు. అంటే రాత్రంతా దుఃఖపడి ఉంటాడు, రాత్రంతా బాధపడి ఉంటాడు, రాత్రంతా ఏడ్చుంటాడు, ఆ రాత్రంతా నిద్రపోయే ఉండుంటాడు. ఎందుకంటే ఒక్కగానొక్క కుమారుని బలి అర్పించాల్సి వచ్చింది. దేవుడు ఇతన్నే కోరుకున్నాడు. ఇక దీనికి ఎదురు చెప్పలేను గనుక ఖచ్చితంగా బలి ఇవ్వాల్సిందేనని ఒక తండ్రిగా తను ఎంతో దుఃఖపడి ఎంతో బాధపడి దానికి సిద్ధపాటు అయ్యి ఉండుంటాడు. కానీ ఏం జరిగింది? ఆ దుఃఖమంతా పోయింది, ఆ బాధ అంతా పోయింది, ఆ ఏడుపు అంతా పోయింది. ఎప్పుడు? తెల్లవారినప్పుడు. తెల్లవారినప్పుడు దేవుడు చెప్పిన పని చేయటానికి వెళ్ళినప్పుడు దేవుడు తన యొక్క నమ్మకాన్ని చూసి, తన యొక్క విశ్వాసాన్ని చూసి ఇస్సాకును బలి అర్పించకుండా ఆపాడు. అంటే ఆ తండ్రికి ఆ రోజు, దానికి ముందు రోజు సాయంత్రము నుంచి లేదా దానికి ముందు రోజు దేవుడు మాట్లాడిన దగ్గర నుంచి తెల్లవారే వరకు ఎంతో దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నాడు బలి అర్పించే వరకు. ఆ దుఃఖము బాధ ఎంతవరకు ఉంటుందంటే బలి అర్పించే వరకు. కానీ ఎప్పుడైతే బలి అర్పించకుండా దేవుడు ఆపాడో ఆ దుఃఖము ఆనందంగా మార్చబడింది, ఆ దుఃఖము సంతోషంగా మార్చబడింది. మన జీవితాల్లో కూడా దేవుడు అట్లాంటి కార్యమే చేయబోతా ఉన్నాడు. అంటే మనం దేనికోసమైతే దుఃఖపడుతూ ఉన్నామో, దేనికోసమైతే బాధపడుతూ ఉన్నామో, ఇంకా రేపటి దినాన దీన్ని ఎలా చేయాలి, రేపటి దినమున దీన్ని ఎలా తట్టుకొని నిలబడాలి, రేపటి దినాన ఇక ఇది జరిగిందంటే ఇక నా వల్ల కాదు బ్రతకటం అనుకున్నటువంటి సందర్భాలలో కూడా ఆయన మన జీవితంలో ఒక కార్యము చేయబోతా ఉన్నాడు. అదేంటంటే మన దుఃఖమును సంతోషంగా రేపటి దినాన ఆయన మార్చబోతూ ఉన్నాడు. దేనిని గురించి అయితే మనం భయపడుతూ ఉన్నామో, దేనిని గురించి అయితే మనం బాధపడుతూ ఉన్నామో, అయ్యో ఎలా బ్రతకాలి రేపటి దినాన, రేపటి దినాన ఎలా తట్టుకొని నిలబడాలి, దాన్ని నేను భరించటం నా వల్ల కాదేమో అని దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో వాటన్నిటిని కొట్టివేసి ఆ దుఃఖమునకు బదులుగా ఆనందమును సంతోషమును ఆయన మన జీవితంలో కలుగజేయబోతూ ఉన్నాడు. ఆమేన్.